Hi friends, welcome to my channel. ఇంట్లో గొడవలని దృష్టి పెట్టుకొని జయదేవ్ నందన్ మిత్ర వివేక్ జున్నులతో ఇలా అంటుంటాడు, పాపం లక్ష్మి అంత సాధించి కూడా బాధపడుతూనే ఉంది. లక్ష్మి హ్యాపీగా ఉండేలా సంతోషపడేలా ఏదైనా చెయ్యాలి అని అంటుండగా మిత్ర వివేక్ ఆలోచనలో పడిపోగా జున్ను ఇలా అంటుంటాడు, అమ్మ ఎక్కువ హ్యాపీగా వాళ్ళ ఊర్లోనే ఉంటుంది, వాళ్ళ ఊర్లో ఉన్నంతసేపు తను చాలా సంతోషంగా ఉంటుంది తాతయ్య అని జున్ను జయదేవ్ నందన్తో అంటుండగా, అయితే ఎలాగూ సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కదా, ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని పండక్కి ఊరికి వెళ్దాం అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇక వివేక్ జాను అమ్మ మాత్రం రావడానికి ఒప్పుకోరు కావచ్చు పెదనాన్న అని అంటుండగా, ఒప్పించబోయి మొగాడిగా కాసేపు ప్రవర్తించు అని అనగానే, ఇక చాలు పెద్దనాన్న నా ప్రతాపం చూపిస్తా అని అంటూ పౌరుషంగా మాట్లాడి రూమ్లోకి వెళ్తాడు వివేక్. రూమ్లో దేవయాని జాను కోపంగా ఉంటారు. ఇక మిత్ర లక్ష్మి దగ్గరికి వచ్చి ఫోన్లో ప్లీడర్ తాతయ్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజే మేం బయలుదేరి ఊరికి వస్తున్నాం తాతయ్య అని మిత్ర అంటుండగా, సంతోషం బాబు అని అంటుంటాడు అతను. లక్ష్మి కూడా ఫోన్లో అతనితో మాట్లాడుతుండగా అతను లక్ష్మిని ఇలా అడుగుతుంటాడు, జాను వాళ్ళు కూడా వస్తున్నారు కదా అని అంటుండగా లక్ష్మి అయోమయంగా మిత్ర వైపు చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు వాళ్ళ డ్రెస్సెస్ని ప్యాకింగ్ చేసుకోవడానికి బెడ్ పైన కోపంగా పెడుతుంది జాను దేవయానిలు ఇద్దరు. ఇక అసలు ఏం చెప్పి వివేక్ వాళ్ళని ఊరి తీసుకెళ్ళడానికి ఒప్పించాడో, అందరూ కలిసి ఊర్లో సంక్రాంతి పండగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో, లక్ష్మి హ్యాపీగా ఉంటుందో, జాను మనసుని లక్ష్మి మార్చగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.